Welcome to Star Vision News. Anakapalli స్థానిక రింగ్ రోడ్డు వైసీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ పెద్దలు గుడివాడ గురునాథరావు, దాడి వీరభద్రరావు, కొణతాల రామకృష్ణ విలువలతో కూడిన రాజకీయాలు చేశారని, ప్రభుత్వంలో ఉన్నప్పుడు గాని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గాని ఏనాడు ఎవరిని దూషించకుండా వాళ్ళు పెద్దరికాన్ని కాపాడుకున్నారని మాజీ గౌరవ కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ అన్నారు. అదేవిధంగా కేఎం నాయుడు, వేగి త్రినాథ్, యోగేందర్ మాట్లాడుతూ మొన్నటికి మొన్న అనకాపల్లి పట్టణంలో ఒక బారు సమస్య వచ్చిందని, దానిని ఎవరైనా మీరైనా మేమైనా వ్యతిరేకించాల్సిందేనని, కానీ ప్రభుత్వంలో ఉన్న కింద స్థాయి నాయకులు తిని దీన్ని రాద్ధాంతం చేస్తున్నారని, ప్రతిపక్షంగా ప్రశ్నిస్తే మాపై దాడి చేస్తామని మీడియా ముఖంగానే తెలుపుతున్నారని, మీరు ఏం చేస్తున్నారో మాకు తెలుసునని, మా దగ్గర ఆధారాలతో సైతం ఉన్నాయని, కావాలంటే చర్చకు వస్తే నిరూపిస్తామని, ఇలా లేనిపోని మాటలు బహిరంగంగా చెబితే దాన్ని పర్యవసానం వేరేగా ఉంటుందని హెచ్చరించారు. మీరు మాట్లాడుతుంటే ఏదో మీ నాయకుడు రాంకీకి భజన చేసినట్టు ఉందని, ఎవరు ఎక్కువ తిడితే వారికి అన్ని పదవులు ఇస్తారని ఆశించి మాట్లాడడం సబబు కాదని, ఇకనైనా పెద్దలు జోక్యం చేసుకుని మర్యాదపూర్వకంగా నడుచుకుంటే మంచిదని, మేము ప్రతిపక్షంగా మా పెద్దలు చెబుతున్న దారిలో బాధ్యతగా నడుచుకుంటున్నామని, మీరు మాటలు మాట్లాడే ముందు ప్రజలకు అనకాపల్లికి అభివృద్ధి చేసి చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీకి చెందిన నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యంగా చెప్పాలనుకుంటే బారు వ్యవహారం జరిగిందా ఇంకో వ్యవహారం జరిగిందా పక్కన పెడితే, నేను జనసేన పార్టీ ఆఫీసులో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మన జనసేన పార్టీ కార్యాలయంలో చాలా నీచంగా దుర్మార్గంగా వ్యక్తిగత దృష్టిలో దుర్భాషలు ఆడించారు. జనరల్గా ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా గౌరవనీయులు గుడివాడ గురునాథరావు గారిని, అమర్నాథ్ మన వీరభద్రరావు గారు కానీ, కొణతాల రామకృష్ణ లెజెండ్స్ వీళ్ళందరూ. అంటే వాళ్ళు ఉన్నతమైన విలువలతో రాజకీయాలు చేస్తారని ప్రజలందరూ నమ్ముకుంటారు. అలాంటి కుటుంబాలకి ఏ రోజైనా సరే వీరభద్రరావు గారికి భయపడి రాజకీయాలు చేసే సందర్భాల్లో కూడా 99 కూడా కొణతాల రామకృష్ణ వెన్నంటూ ఉంటే కష్టంలో సుఖంలో గెలిస్తే గెలిచి సంతోషించి ఓడిపోతే ఏడ్చిన రోజులు ఉన్నారు మాకు. ఆయన వల్ల ఏ రోజు కూడా రూపాయి కూడా మేము సంపాదించుకోలేదు. ఆయనకి రాజకీయ భిక్ష రాజశేఖర్ పెడితే మాకు రాజకీయ భిక్ష ఈయన పెట్టారు. మేము పార్టీకి సర్వీస్ చేసాక మాకు కౌన్సిలర్ పదవి ఇచ్చారు. నేను పార్టీ సర్వీస్ చేసిన మాజీ మంత్రి అమర్నాథ్ గారు గౌరవ కార్పొరేషన్ డైరెక్ట్ ఇచ్చారు. అంటే మేము చేసిన సేవలు గుర్తించాలి ఇచ్చారు. ఆ రోజు అమర్నాథ్ గారిని కానీ మన కొణతాల రామకృష్ణ ఏ రోజు వ్యక్తిగతంగా ఎవరు కామెంట్ చేసినా మేము ఒప్పుకునే వాళ్ళం కాదు. మా పార్టీలో కూడా ఇప్పుడు రామకృష్ణ గారిని కానీ కామెంట్ చేసి మా పార్టీ ఇప్పుడు లైన్ కూడా దాటొద్దని చెప్పింది కూడా. మా పార్టీ నాయకులు చెప్పింది మేము పాటిస్తున్నాం.
పట్న హైదరాబాద్ అధ్యక్షుని వైఎస్ఆర్సీపీ.
నిన్న ప్రెస్ మీట్ లో కూర్చున్న మీరు అధికార పార్టీ ఉంది కదా, మీకు ఏదో రామ్కి గారు ఏదో పదవులు ఇస్తారు కదా అని చెప్పేసి నోటుకు వచ్చినట్లు మీరు మాట్లాడుతున్నారు. మీకు జనాల్లోంచి గుర్తింపు రావాలి. మీరు అమర్ గారు కొంచెం మాట్లాడినంత ఇది లేదు. ఎందువల్లంటే అమర్ గారితో మేము జర్నీ చేసాం 10 సంవత్సరాలు, ప్రతిపక్షంలో జర్నీ చేసాం, అధికార పక్షంలో జర్నీ చేసాం. కేవలం చేయించుకున్న వాళ్ళు మన గవరపాల వాళ్ళు అమర్ గారి చేత చాలా పనులు చేయించుకున్నారు. ఈ రోజు రామకృష్ణ గారి గురించి మీరు మాట్లాడుతున్నారు, జానీ గారిని రమేష్ గారిని తిడుతున్నారు. వాళ్ళు ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళే, ప్రజల్లోంచి ఎన్నుకోబడిన వాళ్ళే. రామకృష్ణ గారు ప్రజల్లోంచి ఎన్నుకోబడిన వాళ్ళే. ప్రతిపక్షం నుంచి మా వాళ్ళు మాట్లాడుతున్నది మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే రామకృష్ణ గారిని మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, అతని గురించి మాకు తెలుసు. రామకృష్ణ గారిని ఏమనంటే అనకాపల్లి అలిగేసి వైజాగ్ వెళ్ళిపోతారు. అతను ప్రజలకు ఏ రోజు చేయలేదు. మీకు ఏమైనా అమర్ గారు చేసింది, రామకృష్ణ గారు చేసింది మీకు ఏమైనా తీసుకొస్తే తీసేయండి, ప్రెస్ మీట్ లో కూర్చొని మనం చూసుకుందాం. ఎందువల్లంటే మేము అతను ఏమనం, ఎందువల్ల చిన్నప్పటి నుంచి అతనితో మేము కలిసి గవరపల్లిలో కలిసి పెరిగాం కాబట్టి ఏమైనా అన్నారనుకో అలిగేసి వెళ్ళిపోతారు. అతను ఊర్లో కూడా ఉండరు. అతను కొంచెం మేము ఎందుకు అంటాం? ఎందువల్ల ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి 3-4 సంవత్సరాలు అతను మేము కాపాడుకోవాలి. ఇప్పుడు అనకాపల్లి అభివృద్ధి ఆగిపోద్ది. ఎందువల్ల ప్రతిపక్షంలో మేము ఉన్నాం కాబట్టి ప్రజలకు చేయవలసింది ప్రతిపక్షంగా అడిగాం మేము. మీరు అది జీర్ణించుకోక ఇప్పుడు రామచంద్ర గారు మాట్లాడుతున్నారు, హాస్పిటల్లో ఏం జరుగుతున్నాయో మాకు ఫోన్లు రాకుండా ఉంటాయి ప్రతిపక్షంలో. మాకు తెలుసు రామచంద్ర గారు ఏం చేస్తున్నారో, పొలం తిన్నారు గారు ఏం చేస్తున్నారో. అధికారులు మీరు ఏదో రామకి గారిని పొగిడితే ఏదో వస్తుంది, మీకు ఏదో పదవులు ఇస్తారో, మీరు చేసుకున్న దందాలు మీరు చేసుకోండి. అంతేగాని ప్రతిపక్షం మీద మా ఏమైనా ఉన్నాయనుకోండి మీరు ప్రెస్ మీట్కి తీసుకురండి, మేము తీసుకొస్తాం. ప్రూఫ్.
నమస్కారం అండి. మరి నిన్న మొన్న చూస్తే కూటమి నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ లో చాలా దుర్మార్గమైన మాటలు మాట్లాడడం జరిగింది. సబ్జెక్ట్ ని డైవర్ట్ చేసే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా రాయల్ బార్ అనే ఒక బోర్డు పెట్టి 5 రోజులు జరిగింది, 5 రోజులు అయింది. మరి దాన్ని ప్రశ్నిస్తూ మా సోదరులు రమేష్ గారు, మేము ఆ రోజు ధర్నా చేద్దామన్న అరగంట ముందు మీరు వెళ్ళి బోర్డు తీయించడం జరిగిందని అడిగారు. మరి 5 రోజుల నుంచి మీరు ఏం చేస్తున్నారు? మాకైతే దూరంగా ఉండొచ్చు, మీ ఇళ్ళ ముందున ఉంది కదా బోర్డు. మరి 5 రోజుల నుంచి మీరు ఎందుకు మీరు దాని మీద మీరు చర్యలు తీసుకోలేదని ఒక విషయం అడిగారు. దాంట్లో తప్పే ఉందండి. మరి గైరమ్మ పండగ అంత ఘనంగా జరుగుతుంది, ఊర్లో గొప్ప దేవాలయం అని మళ్ళీ మాట మారుస్తున్నారు, ఎండోమెంట్ నామ్స్ లో లేదు అని. గొప్ప దేవాలయం మీరే చెప్తున్నారు, ఎండోమెంట్ నామ్స్ లో లేదు అని మీరే చెప్తున్నారు. ఏంటి మీ మాటలకు అసలు పొంతన లేదు. అసలు అధికార పక్షమా ప్రతిపక్షమా అని పక్కన పెడితే అది ఊరు సమస్య. ఊర్లో ఏదైనా ఎలాంటి సమస్య జరిగితే మొత్తం అందరూ కూడా దాని మీద ఖండించాల్సిన బాధ్యత అనకాపల్లి ప్రజలుగా మనకున్నది. అది మీరు మర్చిపోయి మీరేదో వీళ్ళేదో మార్కులు కొట్టేస్తారు, వాళ్ళకన్నా ముందు మేమే మార్కులు కొట్టే విధంగా వెళ్ళి అరగంట ముందు వెళ్ళి బోర్డులు తీసి ఈ కార్యక్రమాలు చేయడం అనేది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. అంటే ప్రధాన ప్రతిపక్షంగా మేము బాధ్యతాయుతంగా మేము ప్రవర్తిస్తుంటే మీకెందుకు ఆ కుళ్ళు? మరి అనకాపల్లిలో మీరు అంటున్నారు రామకృష్ణ గారు మాత్రమే, పీలా గోవింద్ గారు మాత్రమే డెవలప్ చేశారని. అది కరెక్ట్ కాదు. ఎవరికి పదవి వచ్చినా సరే బాధ్యతాయుతంగా వాళ్ళ వాళ్ళ సమయంలో అభివృద్ధి చేశారు. మరి గతంలో చూస్తే దాడి వీరభద్ర గారు అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, వీధుల్లో ఉన్న ట్యాంకులు కావచ్చు, ఆయన ఉన్న 2 దశాబ్దాలుగా ఆయన చేశారు. తర్వాత కాలంలో మరి రామకృష్ణ గారు వచ్చి రోడ్డు వైండింగ్ అన్ని చేసి ఆయన ఆ టైంలో అవి చేశారు. పీలా గోవింద్ గారు సిమెంట్ రోడ్లు వేశారు. మరి తర్వాత వచ్చిన గుడివాడ అమర్నాథ్ గారు ఏం చేయలేదని పేలాపని పేలుతున్నారే మీరు.
అనకాపల్లి వచ్చే రోడ్డు, వైజాగ్ నుంచి వచ్చే రోడ్డు ఎంత సుందరవదనంగా ఉంది మీరు చూసారా? మరి కోండ్రం రోడ్డు దశాబ్ద కాలంగా గతుకులతో ఉండే రోడ్డు అది. దాన్ని కోండ్రం వరకు కూడా రోడ్డు ఈ రోజు చూస్తే ఎంత సుందరవదనంగా ఉంది. మరి నూకాలమ్మ గుడి ఈ రోజు ఎంత ప్రాచుర్యం పొందిందంటే మరి ఆ రోజు గుడి ఇప్పింది, శంకుస్థాపన చేసింది మరి గుడివాడ అమర్నాథ్ గారి టైంలో. ఇవన్నీ అభివృద్ధి పనులు కదా. మరి పిహెచ్సి సెంటర్లు, ఆర్బీకే సెంటర్లు ఇవన్నీ గుడివాడ అమర్నాథ్ గారి టైంలోనే డెవలప్ అయ్యింది. ఇవన్నీ మీ కళ్ళు కనిపించట్లేదు. స్పెట్స్ పెట్టుకొని కార్లు వెళ్తున్నారు అంటారు. అతను నైజం అండి అది. కావస్తే మీరు 10 స్పెట్స్ కొనుక్కొని పెట్టుకోండి అయ్యా. అవసరమైతే మీరు స్పెట్స్ కొనుక్కొని పెట్టుకోండి, ఎవరి నైజం వాళ్ళది. ఇంకొక విషయం, రమేష్ గారి కోసం త్రినాథ్ గారు మాట్లాడుతున్నారు. ఏంటండి అది? బాధ్యతాయుతంగా మాట్లాడే ముందు బాడీ ఉంది కదా, ఇరు చూపడతాను, గుండె మీద చేస్తానంటే తనడు ఎదుటి వరకు కూడా వచ్చు. మీకు ప్రాక్టీస్ లేదేమో, మా వరకు బాగా ప్రాక్టీస్ గుండె మీద తనడు. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఊరికే ఏదో మాట్లాడాలి కదా అని చెప్పేసి అని ఒరే గిరే అంటూ చులకన భావంతో మాట్లాడడం అనేది పద్ధతి కాదు.
ఈ రోజు స్వతంత్రం వచ్చి మనకి రమారమి 75 సంవత్సరాలు కావస్తూ ఉంది. అంటే ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే ఏ ఒక్క పార్టీ కూడా శాశ్వతంగా ఉండదు. ఈ రోజున ఒక పార్టీ అధికారంలో ఉంటే మరుసటి సంవత్సరం ఉండొచ్చు లేదా రాకపోవచ్చు. అంటే ఒక పార్టీ అధికారంలో ఉండొచ్చు, తర్వాత ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా చేయాల్సింది ఏంటంటే ఆ పార్టీని నమ్ముకుని ఉంటా కార్యకర్తలు ఉంటాం. ఆ కార్యకర్తల సంయమనాన్ని పాటిస్తూ ఆపోజిట్ పార్టీ యువతల పార్టీ చేసిన ఎత్తు పనులలోనే వాళ్ళు క్వశ్చన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజు సబ్జెక్ట్ ఏంటంటే, మా క్వశ్చన్ ఏంటంటే, బార్ పర్మిషన్ ఇచ్చినప్పుడు లోకల్ ఎమ్మెల్యే గారైన కొంత రామకృష్ణ గారి దృష్టికి వెళ్ళలేదా? మరి వెళ్ళిన తర్వాత ఆయన ఒప్పుకోవడం జరిగిందా? మరి ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే అక్కడ బార్కి పర్మిషన్ ఎవరైతే ఇచ్చారో? ఇవన్నీ కూడా మరి సందిగ్ధంలో ఉన్న అంశాలు. ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇకపోతే నెక్స్ట్, నిన్న కాక మొన్న ఈ విషయంలో ప్రశ్నించినప్పుడు మా బొడ్డేడ శివ గారు కానీ, అదే రమేష్ గారు కానీ, అదే ఇంకొక జానీ గారు కానీ ప్రెస్ మీట్లో మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆబ్వియస్లీ క్వశ్చన్ చేస్తారు. క్వశ్చన్ చేసినప్పుడు వ్యక్తిగత దోషాలకి నువ్వు ఎందుకు పనికిరావు, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షంలో మేమున్నాం, రేపు పొద్దున్న ప్రతిపక్షంలో మీరుండొచ్చు. అందువల్ల ఈ రకమైన ధోరణి ఎవరికి కూడా మంచి పద్ధతి కాదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏ బొడ్డేడ శివ గారి వ్యక్తి గత 20 సంవత్సరాలు గారు అదే రామకృష్ణ గారితో ట్రావెల్ చేసిన వ్యక్తి. ఈరోజు రామకృష్ణ గారు అంటే మా అందరికి కూడా అభిమానమే. అలాంటి వ్యక్తితో 20 సంవత్సరాలు ట్రావెల్ చేసిన వ్యక్తి ఆయన ఎలాంటో తెలియదండి. ఈయన అదే మనిషి ఆ రోజున కౌన్సిలర్గా వాళ్ళని నమ్మి సీట్ ఇచ్చారు. అంటే ఆయన చేసిన సర్వీస్కే కదా. మరి అలాంటి వ్యక్తిని ఈ రోజున మీరు ఎందుకు పనికిరాని వ్యక్తి కింద మీరు చూపించడం, చిత్రీకరించడం రాంగ్ అని చెప్పి మీకు తెలియట్లేదా? అంటే ఇక్కడ ఒక వ్యక్తిని విమర్శిస్తే, ప్రతి విమర్శ చేస్తే మీకు పదవులు వస్తుందని ఒక మంచి ఆలోచన మీకు ఉందా? ఇదే రకంగా చెప్పాలంటే జాజు రమేష్ అనే వ్యక్తి అక్కడ అక్కడ లోకల్ పీపుల్ అందరూ కూడా ఎన్నుకోవడం వల్ల ఈరోజు అతను కార్పొరేటర్ అయ్యాడు కదా. అంటే మిమ్మల్ని తిరస్కరించడం వల్ల ఆయన కార్పొరేటర్ కింద గెలిచిన వ్యక్తి. మరి అంతమంది ప్రజల మన్నన పొందిన వ్యక్తి ఈరోజు మీరు సింపుల్ గా ఇది ఎందుకు పనికిరాదు, ఎందుకు ఎలాగ ఎలాగని చెప్పి దుర్భాషలు ఆడితే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీరు ఆలోచన చేయాలి. అదే రకంగా ఈరోజు జానీ గారు, ఆయన కూడా అక్కడ కార్పొరేటర్ కింద గెలిచిన వ్యక్తి. అంటే ఎంతో మంది ఎన్నుకుంటే ఆయన కార్పొరేటర్ కింద గెలిచిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని కూడా ఈ రోజు జనసేన పార్టీ అనకాపల్లి వచ్చిన ఈ రోజు వచ్చిన నాయకులు చాలా ఈజీగా అంటే ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉన్న నాయకులు చాలా ఈజీగా వ్యక్తి మాట్లాడుతున్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. మీరు కూడా నాయకుల కింద ఎదగండి. మీ నాయకుడికి చెప్పిన ప్రకారం కాక అవతల వారిని విమర్శిస్తే నాయకుడు అవడం, మీరు ఏదైనా కార్యక్రమం మంచి కార్యక్రమాలు చేత మీ నాయకుడి కింద ఎదగలరు తప్ప ఇలా విమర్శకు ప్రతి విమర్శ చేస్తే అది కరెక్ట్ కాదు తెలియజేసుకుంటూ.